చాలా రేట్ ఎక్కువ ఇది, కాస్ట్లీ. చాలా జాగ్రత్త చేయాలి.
మా వాడు బేసిన్ పెడుతుండు, కొంచెం జాగ్రత్త పెట్టు, ఇది చాలా కాస్ట్లీ.
ఓకే, ఓకే అన్న.
స్టిక్కరింగ్ అంతా బీకేస్తుండు. చూసుకో, లోన ఏమేమైనా పనిముట్లు ఏమైనా పోయినాయా? మొత్తం లోన ఏమైనా ఏమైనా చూసుకో. చూసుకున్నావా? అది వాచర్ వస్తుందా? వాచర్ కూడా వాచరా?
వచ్చింది. ఇది మూత. అన్నీ వచ్చినాయి.
బేసిన్ ఫిట్టింగ్.
బేసిన్ కట్టుకోవాలి.
అడ్జస్ట్మెంట్. తర్వాత
వాచర్ మంచిగా చూసుకోవాలి. తర్వాత వెనక ముందుగా.
తర్వాత లెవెల్ తీసుకోవాలి. లాక్ పడ్డదో పడలేదో. ఈ కింద పోయి, కింద దాంట్లో ఇట్లా వాటర్ పోసి చెక్ చేసుకుంటే కింద లాక్ పడ్డది పడదు మనకి ఈజీగా అర్థమైపోద్ది. వాటర్ బయటకు వచ్చిందనుకో వాచర్ కరెక్ట్ కూర్చోలేదు. బయటకు వాటర్ రాకుంటుంటే వాటర్ కరెక్ట్ వాచర్ కరెక్ట్ సెట్ అయినట్టు అన్నమాట. ఇప్పుడు కరెక్ట్ సెట్ అయిపోయింది. ఇప్పుడు ఇది చుట్టూ బిల్లా పెట్టుకోవచ్చు,
డోర్ పెట్టుకోవచ్చు.